ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల వారికి ఈ వారంలో కలిగేటటువంటి వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా మార్చి 9 నుంచి మార్చి 15 వరకు ఈ వారంలో కలుగుతున్నటువంటి రాశి ఫలితాలు ద్వాదశ రాశులకు వారికి చూసే కంటే ముందు మనము ఈ చంద్రుని యొక్క సంచారము ఏ విధంగా ఉంది, ఏ ఏ నక్షత్రాల్లో ఏ ఏ రాశులలో మనకి సంచారం చేస్తున్నాడో చూసుకొని ఆ రాశులను బట్టి ఆ యొక్క సంచారాన్ని బట్టి ఈ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయో గమనిద్దాము. అయితే ముందుగా చంద్రుడు మనకు ఈ వారంలో దాదాపుగా వీరికి మిథున, కర్కాటక అన్ని రాశుల వారు, అంటే చంద్రుని యొక్క సంచారము మిథున, కర్కాటక, సింహ, అదేవిధంగా కన్యా రాశిలో సంచారం అనేది ఉంటుంది. చంద్రుని యొక్క నక్షత్రాలు వచ్చేసి మనకు పునర్వసు నక్షత్రం, పుష్యమి, ఆశ్లేష, మఖ, అదేవిధంగా పూర్వ పాల్గొని, ఉత్తర పాల్గొని, అస్త ఈ నక్షత్రాల్లో కూడా చంద్రుని యొక్క సంచారం అనేది ఈ వారంలో కలుగుతుంది. అయితే ఈ యొక్క కన్సిడరేషన్స్ అంటే ఈ యొక్క కాంబినేషన్స్ మనము కన్సిడర్ చేసుకొని అన్ని రాశుల వారికి దాదాపుగా 12 రాశుల వారికి ఈ వారంలో ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో చూద్దాము. ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలను మనం ఒకసారి గమనించినట్టయితే ఈ మీనరాశి వారికి వారం మొదటి భాగంలో కాస్త ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. వారం రెండవ భాగంలో చాలా చక్కటి ఫలితాలే మీనరాశి వారికి అత్యధికంగా గోచరిస్తున్నాయి. వారం మొదటి భాగంలో అనగా మనకు ఆదివారము, సోమవారం, మంగళవారము కాస్త మిస్అండర్స్టాండింగ్స్కి, అపార్థాలకు దూరంగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ప్రాపర్టీ వ్యవహారాలు కూడా మీకు అంతగా అనుకూలంగా కనిపించట్లేదు కాబట్టి ప్రాపర్టీకి సంబంధించినటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్త పడినట్టయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. పనులు ఈ 3 రోజుల్లో చాలా నెమ్మదిగా జరుగుతాయి కాబట్టి దానికి తగ్గట్టుగా మీరు ప్రిపేర్ అయి ఉండడం వల్ల మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఖర్చులు ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. బ్యాలెన్స్ అనేది లూజ్ కాకుండా ఉండండి, తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. మానసికంగా చింత, చికాకు ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీకంటూ సమయాన్ని వెచ్చించుకోవడం వల్ల ఈ ఆదివారము, సోమవారము, మంగళవారము అనేది మంచి ఫలితాలు అనేవి పొందగలుగుతారు, ఆనందం, సంతోషం పొందగలుగుతారు. ఇక బుధవారము, గురువారము, శుక్రవారం, శనివారం మళ్ళీ మీకు చాలా చక్కటి ఫలితాలే అధికంగా గోచరిస్తున్నాయి. వృత్తి విషయాల్లో ముఖ్యంగా చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో బాగుంటుంది. పోటీకి సంబంధించిన విషయాల్లో కానీ, కాంపిటీషన్కి సంబంధించినటువంటి విషయాల్లో కానీ మీదే పై చేయిగా కనిపిస్తుంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. అదేవిధంగా ప్రేమ వ్యవహారాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్ వల్ల లాభాలు కనిపిస్తున్నాయి. విదేశీ వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలు ఉన్నవారికి విదేశీ ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. అదేవిధంగా మీడియా రంగంలో ఉన్నవారికి కూడా చాలా చక్కగా మంచి ఫలితాలు అనేవి మనము ఈ 4 రోజుల్లో చూడవచ్చు.
ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, సోమవారము, మంగళవారము కాస్త ఇబ్బంది, మిగతా రోజులు చాలా చక్కగా ఉంటుంది. మహాశివుణ్ణి పూజించండి. తద్వారా ఈ వారంలో మనకి మీనరాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అధికంగా కనిపిస్తాయి. ఇవి స్థూలంగా మీనరాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు. ఇక మనం ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే మన యొక్క జన్మజాతకంలో చక్కటి గాచారం కనుక నడుస్తున్నట్టయితే మంచి ఫలితాలే అధికంగా అనుభవంలోకి వస్తాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక నడుస్తున్నట్టయితే ఈ ప్రతికూలతలో అధికంగా అనుభవంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉంటాయని గమనించండి. ఇక మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. తద్వారా అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.